హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి వారం రోజులైనా రొయ్యలు మనం నిలవ ఉంచుకున్నాయి. కొంచెం మంది పిల్లలకి వాళ్ళకి రొయ్యలు అంటే చాలా ఇష్టం. ఆ రొయ్యలు చక్కగా పచ్చి తెచ్చుకొని ఇలా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఏమేమి వేసానంటే చెప్తాను. అంతకన్నా ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ నూనె పోసాను ఫ్రెండ్స్. నూనె పోసి ఈ రొయ్యలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కూసేపు ఇలా ఉడకనిచ్చాను. ఇదిగో నీరు, నేను అసలు నీళ్ళే పోయలేదు, ఆ రొయ్యల్లోనే నీళ్ళు వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం ఇదయిన తర్వాత చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే. నేనైతే దోసకాయల్లో వేస్తాను ఫ్రెండ్స్ రొయ్యలు. ఏవైనా కూడా చివరిలో మనం ఒక పావు గంటలో దింపుతాం అనంగా కూరలో వేసుకుంటే బాగుంటుంది. దోసకాయలో బాగుంటుంది, మళ్ళీ పొట్లకాయలో బాగుంటుంది, బీరకాయలో బాగుంటుంది, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మళ్ళీ వంకాయలో బాగుంటుంది. ఉల్లిపాయ టమాటా కూర మామూలుగా అందరూ వండుకునేదే కాబట్టి ఈ నాలుగు వీటిలో కంపల్సరీ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దోసకాయ, వంకాయ, బీరకాయ, పొట్లకాయ, మళ్ళీ ఉల్లిపాయ టమాటా కూర. నీరంతా ఎగిరిపోతే ఇక తర్వాత ఇక తీసేయడం. మొత్తం ఎగిరినాక ఇలా వస్తుంది ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలా రావాలి. వచ్చిన తర్వాత దించేయడం. Bye friends.